ముహ్యమానః జుష్టం యదా పశ్యత్యన్యమీ సమస్య మహిమానమతి వీతశోకః. రెండు పక్షులను ఒకే వృక్షమునందునను ఫలభోక్త అగు పక్షి వృక్ష ఫలములను అనుభవించుచుండుచే చింతా దుఃఖముల యందు ముగ్ధమయ్యుండును. కానీ అట్లే అది ప్రభువైన తన మిత్రుని వంకకు తిరిగి అతని వైభవములను తెలుసుకొన్నచో వెంటనే అన్ని కలతల నుండి ముక్తి పొందును. దీనికి ఉదాహరణగా మనం ప్రతిరోజు సాధన పరంగా ఎన్నో చెప్పుకుంటున్నాం. అంటే ఈ ఫలాలను అందుకోవడానికి, భౌతిక విషయాలు అందుకోవడానికి అందులో సుఖముందని ప్రయత్నిస్తున్నప్పుడు మరి దుఃఖాలు కూడా వస్తున్నాయి, తప్పకుండా వస్తున్నాయి. కానీ ఆ వాటిని అందుకునేది నామమాత్రంగా ఉండి శరణ పొందేది ఎక్కువగా ఉంటే ఆ ఎప్పుడు వచ్చే దుఃఖాలు ఉండకుండా ఆ పరమాత్మ తప్పకుండా చూసుకుంటాడు అని ఇక్కడ చెప్పారు.